హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఈ రోజు మనం my little కిచెన్లో సెనగలు పాలకూర కర్రీ అయితే తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఒక రోజు ముందు నైట్ అయితే మనం శనగలు అయితే తీసుకుని నానబెట్టుకుందాం కావాల్సినన్ని. ఇలా అయితే చూడండి, స్టోర్ చేసుకోండి. My little కిచెన్లో స్టోర్ చేసుకున్నట్టు చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా కర్రీ తయారు చేసుకోవడానికి. ఇప్పుడు మనం ఎన్ని కావాలితే అని మీరు తీసుకోవచ్చు. తీసుకుని ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేను ఒక బౌల్ శనగలు అయితే తీసుకున్నాను. మీరు కూడా మీకు కావాల్సిన తీసుకుని ఇలా నైట్ అయితే నానబెట్టుకోండి. ఎక్కడైనా తేలిన గింజలు ఉంటే కనుక నీట్గా తీసేయండి, ఎందుకంటే అవి పనికిరావు. ఇలా అయితే నైట్ అంతా నానివ్వండి, మనకి పొద్దుటికల్లా నానిపోతాయి చక్కగా. ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానం అయితే చూపిస్తాను. ఇలా పాలకూర అయితే తీసుకోండి, ఉల్లిగడ్డలు అయితే మూడు తీసుకోండి, పచ్చిమిర్చి మూడు తీసుకోండి. నానబెట్టిన శనగలు చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా అయితే నానిపోయింది. ఇప్పుడు మనం నలిపి చూద్దాము, నాని లేనిది చక్కగా నానిపోయింది. ఇప్పుడు మనం తయారు చేసే విధానం అయితే చూపిస్తాను. ఇప్పుడు మనం పాలకూర అయితే కటింగ్ చేసుకుందాం చక్కగా. ఉల్లిపాయలు మీకు కావాల్సిన తీసుకోవచ్చు, పచ్చిమిర్చి మీకు కావాల్సిన తీసుకోవచ్చు. హెల్త్ అయితే చాలా మంచిది పాలకూర శనగల కర్రీ. ఇలా చాపింగ్ బోర్డ్ అయితే తీసుకుని మీకు నచ్చిన విధంగా చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేసుకోండి. ఎంతో రుచికరమైన పచ్చిమిర్చి, ఆనియన్స్ మీకు కావాల్సిన అయితే తీసుకోవచ్చు. నచ్చిన విధంగా చీరికలైనా కట్ చేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే చిన్న చిన్న ముక్కల కిందన్నా కట్ చేసుకోండి. నేనైతే ఇలా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుంటున్నాను. మీకు ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా అయితే కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కటింగ్ చేసుకోండి. మీకు కావాల్సిన అయితే కటింగ్ చేసుకోవచ్చు. నేను మూడు గడ్డలు అయితే తీసుకున్నాను. ఇలా నచ్చిన విధంగా కట్ చేస్తున్నాను. అయ్యో పోయింది ఒక గడ్డ అయితే, మిగిలిన రెండు గడ్డలు. ఇందులో అయితే నేను ఈ రెండింటితోనే కర్రీ అయితే తయారు చేస్తున్నాను. మనకి ఎలాగా గ్రేవీ ఎక్కువగానే ఉంటుంది. చక్కగా ఇలా ఆనియన్స్ అన్ని కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఎంతో రుచికరంగా ఉంటుంది ఆనియన్స్. తల్లి చేసిన మేలు కన్నా చేస్తుందంటే ఎక్కువగా ఈ ఉల్లిపాయ. ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోండి నచ్చిన విధంగా. ఇప్పుడు మనం చక్కగా పాలకూర కూడా కడక్కండి, ఫస్ట్ కడగకుండా ఇలా అయితే కటింగ్ చేసుకోండి నచ్చిన విధంగా. బాగా చిన్న పీసులు కట్ చేసుకోండి. ఎందువల్ల అంటే అందులో ఇసుక అన్నీ ఉంటాయి, మనకి చక్కగా నీటిలో వేయగానే మొత్తం వదిలేస్తాయి. అందుకని మీకు ఎంత వీలైతే అంత చిన్న పీసుల కింద అయితే కట్ చేసుకోండి. ఎంతో చూస్తున్నారు కదా, చక్కటి పాలకూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చక్కగా వాటర్లో వేసుకుని శుభ్రంగా కడుగుదాము. ఫ్రెండ్స్, తప్పనిసరిగా మీరు కూడా ఇలా వాటర్ తీసుకొని శుభ్రంగా కడగండి. ఇలా మనం ఇంత చిన్న పీసులు కడగటం వల్ల బాగా అందులో ఉన్న ఇసుకంతా నీట్గా వదిలేస్తుంది కిందకి. వాటర్లో బాగా పైకి కిందకి ఫ్రెష్ చేసుకుంటూ చక్కగా తీసుకుని గట్టిగా పిండండి. పిండిన తర్వాత చక్కగా ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా చిన్న చిన్న పీసులు రాకపోతే కనుక స్టేరర్ అయితే తీసుకుని అందులోకి అయితే వడపోసుకోండి. చక్కగా ఇలా చిన్న పీసులు కూడా వచ్చేస్తాయి, వేస్ట్ పోకుండా. నానబెట్టిన శనగలు శుభ్రంగా రెండు సార్లు కడిగి పక్కన పెట్టుకోండి. ఒక మిక్సీ బౌల్ తీసుకుని మనం కట్ చేసిన పాలకూర అంతా ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా అయితే పెట్టుకోండి. కొద్దిగా వాటర్ పోసుకుని అలాగైతే మెత్తగా పేస్ట్ అవుతుంది. ఒక లీటర్ వాటర్ అయితే మరిగించి అందులో కొద్దిగా శనగలు అయితే యాడ్ చేసేసుకోండి. నానబెట్టిన శనగలన్నీ యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ అయినా సరే కల్లుప్పు అయినా సరే యాడ్ చేసుకోండి. చక్కగా మెత్తగా కుక్ అయిన తర్వాత చూడండి, ఇందులో మనం మిక్సీకి పట్టిన పాలకూర అంతా యాడ్ చేయండి. బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేయడం వల్ల మనకి పైకి కిందకి మిక్స్ అవుతుంది. శనగలు కూడా చక్కగా కుక్ అవుతాయి. అన్ని కూడా చూస్తున్నారు కదా, ఎంతో చక్కగా కలర్ఫుల్ గా చాలా చక్కగా కుక్ అయిపోతుంది. ఈ విధంగా అయితే మీరు కుక్ చేసుకోండి.
ఎంతో హెల్తీగా ఉంటారు. ఇలా ఎప్పుడైనా సరే మిక్సీకి వేసి ఇలా కర్రీ అయితే తయారు చేసుకోండి. టేస్టీగా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది. ఇలా అయితే బాగా మిక్స్ చేసుకుని బాగా ఉడికించుకోండి చక్కగా. ఎంతో కలర్ఫుల్గా శనగలతో పాలకూరతో కర్రీ రెడీ అయిపోతుంది. పక్కన అయితే పెట్టుకుని ప్యాన్ అయితే పెట్టుకుని కొద్దిగా సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేసుకుని ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఇలా బాగా దోరగా వేయించుకోండి. ఆనియన్స్ కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి చక్కగా. ఫ్రెండ్స్, ఒక స్పూన్ పసుపు, కల్లుప్పు, కారం యాడ్ చేసుకోండి. చక్కగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత బాగా వేగిన తర్వాత మనం ఉడికించుకున్న పాలకూర శనగల కర్రీ చూస్తున్నారు కదా జ్యూసీగా, ఇందులోకి అయితే యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి బాగా దగ్గర పడే వరకు చక్కగా ఉడికించుతూ ఉండండి. ఇలా మిక్స్ చేస్తూనే ఉంటండి, అడుగంటే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి మనం కావాల్సినంత వెన్న అంటారు, బటర్ అంటారు ఫ్రెండ్స్. మీకు ఏది కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు. నెయ్యన్న యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక గ్లాస్ పాలు తీసుకోండి, పచ్చి పాలు, టేస్ట్ బాగుంటుంది. ఇలా అయితే బాగా దగ్గరకంటా ఉడికించండి. చూస్తున్నారు కదా, ఎంతో రుచికరమైన పాలకూర శనగల కర్రీ అయితే రెడీ అయిపోయింది చక్కగా. సూపర్ టేస్టీ, జ్యూసీ జ్యూసీగా చపాతీ, పూరి, రోటి అన్నట్లోకి బాగుంటుందండి. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఎంతో చక్కగా ఇలా మీకు ఉడికించిన శనగలు ఉంటే కనుక ఇలా డెకరేషన్ చేసుకోండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎంతో రుచికరమైన శనగల కర్రీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై దుర్గా మాతకి. Bye bye friends.